డ్రగ్స్ మాఫియా ఆగడాలు, నియంత్రణ చర్యలు, కోట్ల రూపాయల మాదక ద్రవ్యాలు ధ్వంసం, నమోదైన కేసులు వంటి వివరాలతో తెలంగాణ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ వార్షిక ప్రగతి నివేదికను విడుదల చేసింది. హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ నివేదికను ఆవిష్కరించారు excise enforcement director V B Kamal Haasan. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం నలభై తొమ్మిది కోట్ల మాదక ద్రవ్యాలను ధ్వంసం చేసినట్టుగా నివేదికలో పేర్కొన్నారు. రేవంత్ సర్కార్ అధికారంలోకి రాగానే డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో మరింత నిఘా పెంచారు అధికారులు. ఈ నేపథ్యంలోనే భాగ్యనగరంలో రైడ్స్ అధికం చేశారు. ముఖ్యంగా ధూల్పేట, నానక్రామ్గూడ ప్రాంతాల్లో ఆపరేషన్ చేపట్టి సక్సెస్ అయ్యారు. ఇలా మొత్తానికి ఈ ఏడాదిలో ఇరవై ఒక వేల రెండు వందల యాభై నాలుగు కేసులు నమోదు చేయగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఏడు మందిని అరెస్టు చేశారు. లక్ష నాలుగు వేల ఏడు వందల ముప్పై లీటర్ల మద్యాన్ని సీజ్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో పోలిస్తే ఈ ఏడాది పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం లిక్కర్ సీజ్ తగ్గింది. పక్కదా పక్కా దాడుల్లో అక్రమ మద్యం, నకిలీ మద్యం అమ్మకాలు తగ్గాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఇల్లీగల్ రవాణాలో నమోదైన వివిధ కేసుల్లో రెండు వేల నూట డెబ్బై ఏడు వాహనాలను సీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వాధీనం చేసుకున్న ఇరవై వేల తొమ్మిది వందల నాలుగు కిలోల గంజాయి, ఇతర డ్రగ్స్ కలిపి మొత్తం నలభై ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు కోట్ల విలువైన మత్తు పదార్థాలు ధ్వంసం చేశారు.
ఈ గాంజా కానీ ఇతర మత్తు పదార్థాలు ఎక్కడ ఎక్కువ సర్క్యులేషన్ అవుతున్నాయి, ఎక్కడ ఎక్కువ వినియోగించబడుతున్నాయి, ఎక్కడ ఈ ట్రాన్సిట్ రూట్ ఏంటనేది కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగానే హాట్స్పాట్స్ అనాలిసిస్ చేసినాము. అందులో ముఖ్యంగా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఏరియాలో ధూల్పేట, నానక్రామ్ కూడా ఇటువంటి ఏరియాలను మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా పబ్స్లో డ్రగ్స్ వినియోగం జరుగుతున్నది అని గతంలో వచ్చినటువంటి కంప్లైంట్స్, జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ను దృష్టిలో పెట్టుకొని పబ్స్ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. మా ప్రత్యేక బృందాలతో తనిఖీలు చేయించడం జరిగింది. అదేవిధంగా వారికి ఈ స్పెషల్ టీమ్స్కు డ్రగ్ డిటెక్షన్ కిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఇంపాక్ట్ మీకు అందరు కూడా తెలిసినటువంటి విషయం. ఈ గాంజా కానీ ఇతర మత్తు పదార్థాలు ఎక్కడ ఎక్కువ సర్క్యులేషన్ అవుతున్నాయి, ఎక్కడ ఎక్కువ వినియోగించబడుతున్నాయి, ఎక్కడ.